భాగ్యనగరంలో గంజాయిపై ఉక్కుపాదం మోపుతున్నారు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. హైదరాబాద్ నగరంలో ఏకకాలంలో దాడులు నిర్వహించి భారీ మొత్తంలో గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఎక్సైజ్ అధికారుల దాడుల్లో 3.50 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. డ్రగ్స్ రహిత హైదరాబాద్గా తీర్చిదిద్దేందుకు ఎక్సైజ్ అధికారులు చర్యలు చేపట్టారు.
డ్రగ్స్, గంజాయి లాంటి మత్తు పదార్థాల రవాణాపై పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. యువత జీవితాలను చిత్తు చేస్తున్న మాదక ద్రవ్యాలు అరికట్టేందుకు పటిష్ట చర్యలు చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ చూపి ఇటీవలే అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. గంజాయి రవాణా, డ్రగ్స్ వినియోగంపై ఉక్కుపాదం మోపాలని అధికారులను ఆదేశించారు. హైదరాబాద్ నగరంలో గంజాయికి నెలవుగా మారిన ధూల్పేటలో ఎక్సైజ్ అధికారులు విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. ధూల్పేటలోని ప్రతి ఇంటిని పోలీసులు జల్లెడ పట్టారు. గంజాయి వినియోగం పెరగడంతో అమ్మకాలకు సంబంధించిన మొత్తం 50 అనుమానిత ప్రాంతాలను పోలీసులు గుర్తించారు. ఇప్పటికే హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనరేట్ల పరిధిలోని పాన్ షాపులు, కిరాణా దుకాణాలతో పాటు ఇతరత్ర ప్రాంతాల్లో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి ఎక్సైజ్, పోలీస్ అధికారులు, సిబ్బంది ఆకస్మిక దాడులు నిర్వహిస్తున్నారు. నగర శివారు ప్రాంతాలతో పాటు నగరంలోనూ ప్రతిరోజు దాడులు జరుగుతున్నాయి. రాజధాని సరిహద్దులో తనిఖీ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా కాలినడకన తిరుగుతూ ధూల్పేట వంటి ప్రాంతాల్లో పోలీసుల తనిఖీలు ముమ్మరమయ్యాయి. అనుమానిత వ్యక్తులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. గతంలో గంజాయి విక్రయించి అరెస్టై జైలుకు వెళ్లి వచ్చిన వారిపై ప్రత్యేక నిఘా పెట్టారు. ఆంధ్రప్రదేశ్, ఒడిశా, కర్ణాటక, మహారాష్ట్రల నుంచి రాకపోకలు సాగించే రైళ్లలోనూ తనిఖీలు ముమ్మరం చేశారు. గంజాయి ఇతర రాష్ట్రాల నుంచి రవాణా అవుతున్నందున దాన్ని అరికట్టేందుకు పకడ్బందీ చర్యలు చేపడుతున్నారు. ధూల్పేటలో ఇంటింటికి తిరిగి ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ నిర్వహించిన దాడుల్లో 3.50 కేజీల గంజాయిని పట్టుకున్నారు. తెలంగాణలో డ్రగ్స్, గంజాయి అనే పదం వినపడకుండా దాడులు నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆదేశాల మేరకు తెలంగాణ ఎక్సైజ్ శాఖ అప్రమత్తమైంది. హైదరాబాద్తో పాటు గంజాయికి అడ్డాగా మారిన ప్రాంతాలపై దృష్టి సారించారు. గంజాయి అడ్డాగా మారిన ధూల్పేటలో ఆగస్టు చివరి నాటికి అమ్మకాలు, రవాణా, వినియోగం లేకుండా చేయడానికి 24 ప్రత్యేక బృందాలతో దాడులు నిర్వహించారు. ఇదే కాకుండా హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలతో పాటు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న ప్రాంతాల్లో ఎస్టీఎఫ్, డిటిఎఫ్, ఎక్సైజ్ శాఖ పోలీసులు మహానగరంలో డ్రగ్స్, గంజాయి కోసం దాడులు ముమ్మరం చేశారు. జీహెచ్ఎంసీతో పాటు ప్రత్యేకంగా ధూల్పేట ప్రాంతంలో ఏకకాలంలో దాడులు నిర్వహించారు. ఈ దాడులు నిరంతరం కొనసాగుతాయని excise enforcement director Kamal Haasan Reddy తెలిపారు. దాడుల్లో గంజాయి, గంజాయి చాక్లెట్లు పట్టుబడ్డాయని తెలిపారు. వికారాబాద్లో 250 గ్రాముల గంజాయి, ఉప్పల్లో 425 గ్రాముల గంజాయి చాక్లెట్స్, సరూర్ నగర్లో 500 గ్రాములు, బాలానగర్లో 250 గ్రాములు, మూసాపేటలో 200 గ్రాముల గంజాయిని పట్టుకున్నారు. గంజాయికి నెలవుగా మారిన ధూల్పేటలో నిర్వహించిన ప్రత్యేక దాడుల్లో ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ 2 టీములు 450 గ్రాములు, ధూల్పేట ఎక్సైజ్ పోలీసులు 900 గ్రాముల గంజాయిని పట్టుకున్నారు. మేడ్చల్ ఎక్సైజ్ పరిధిలో 780 గ్రాముల గంజాయి, అలాగే 2 ద్విచక్ర వాహనాలు, 7 వ్యక్తుల్ని అరెస్ట్ చేశారు. మొత్తంగా హైదరాబాద్ ని డ్రగ్ ఫ్రీ సిటీగా మార్చేందుకు గంజాయి స్థావరాలు, గంజాయి విక్రయదారులపైన ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ టీం దృష్టి సారించింది. వరుస దాడులతో గంజాయి అమ్మకదారుల్లో వణుకు పుట్టిస్తోంది ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ. గంజాయి అమ్ముతూ పట్టుబడ్డ వారిపై క్రిమినల్ కేసులతో పాటు పీడీ యాక్ట్ ప్రయోగిస్తామని పోలీసులు హెచ్చరిస్తున్నారు.